ఎలాగోలా బతికేయడానికి రాలేదు, ముంబైని ఏలడానికి వచ్చాను. బిజినెస్ మ్యాన్ సినిమాలో మహేష్ బాబు చెప్పిన డైలాగ్ ఇది. సరిగ్గా అలానే ఆ బిజినెస్ మ్యాన్ కూడా ఆ నియోజకవర్గంలో ఎలాగోలా ఎంట్రీ దొరికితే చాలనుకుని రాలేదు, నియోజకవర్గాన్ని మార్చేసేందుకు వచ్చారంటున్నారు. సొంత పార్టీలో విభేదాలను తొక్కేసి ప్రత్యర్థి గుండెల్లో రైళ్లు పరిగెత్తించి ఎమ్మెల్యే అయిన ఆ బిజినెస్ మ్యాన్ నియోజకవర్గంలో తన మార్కేంటో చూపిస్తున్నారు. ఇంతకీ ఎవరా బిజినెస్ మ్యాన్, ఏదా నియోజకవర్గం? Let's watch it.
తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఇదే కొందరికి జీవితం. అదే రాజకీయాల్లో అయితే గెలిచామా, సంపాదించామా, మూటాముల్లే సర్దుకున్నామా అన్నట్లుంది కొంతమంది ఎమ్మెల్యేల తీరు. కానీ ఎమ్మెల్యే అయ్యామంటే అటు పాతికేళ్లు ఇటు పాతికేళ్లు గుర్తుంచుకునేలా కొందరు ఎమ్మెల్యేలు పనులు చేస్తుంటారు. సరిగ్గా అలాంటి నేతే కళ్యాణదుర్గం ఎమ్మెల్యే amilineni Surendra Babu. Surendra Babu గురించి అనంతపురం జిల్లా రాజకీయాల్లో అందరికీ తెలుసు. రాజకీయాల్లోకి రాకముందే ఆయన క్లాస్ 1 కాంట్రాక్టర్గా అందరికీ సుపరిచితం. ఎప్పటినుంచో తెలుగుదేశం పార్టీకి ఒక పిల్లర్గా ఉండేవారు. పైకి కనిపించేలా ప్రత్యక్ష రాజకీయాల్లో ఎప్పుడూ లేరు అమిలినేని. కానీ తెరవనక తెలుగుదేశం పార్టీకి ఎన్నో సేవలందించారు. అందుకే ఆయనకు 2014 నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని అధినేత భావిస్తున్న కొన్ని అనుకోని పరిస్థితులతో అది సాధ్యం కాలేదు. అయినప్పటికీ సురేంద్రబాబు మాత్రం పార్టీకి విధేయుడిగానే కొనసాగారు. కళ్యాణదుర్గం టీడీపీలో వర్గపోరు టీడీపీ అధినేతకు శిరోభారంగా మారింది. మాజీ ఎమ్మెల్యే ఉన్నం హనుమంతరాయ చౌదరి, ఉమామహేశ్వర్ నాయుడు మధ్య ఆధిపత్య పోరు తీవ్ర స్థాయిలో ఉండేది. 5 ఏళ్ల పాటు వీరి మధ్య సమన్వయం కోసం చంద్రబాబుతో పాటు నారా లోకేష్, ఇతర కీలక నాయకులంతా ప్రయత్నించారు. కానీ అది సాధ్యం కాలేదు. కళ్యాణదుర్గంలో తెలుగుదేశం పార్టీ విభేదాల జబ్బుకి అమిలినేని సురేంద్రబాబే సరైన మెడిసిన్ అని చంద్రబాబు డిసైడ్ అయ్యారు. అందుకే అటువైపు ఉమామహేశ్వర నాయుడు, హనుమంతరాయ చౌదరి లాంటి బలమైన నాయకులున్నా ఏమాత్రం లెక్క చేయకుండా సురేంద్రబాబుకు టికెట్ ప్రకటించారు. కళ్యాణదుర్గంలో పాతుకుపోయిన సీనియర్లను సురేంద్రబాబు ఎదుర్కోలేరని, అలాంటి బలమైన నేతలను కాదని ఇక్కడికి వచ్చిన వారు ఎన్నికల తర్వాత మూటాముల్లే సర్దుకుని వెళ్లిపోతారని భావించారు. కానీ సురేంద్రబాబు వచ్చి రాగానే తన మార్కేంటో చూపించేశారు. ఎలాగో అలా ఎమ్మెల్యే అయిపోవాలని రాలేదని, సురేంద్రబాబు అనే బ్రాండ్ రానున్న 30 ఏళ్లు గుర్తుండిపోతుందని ఆయన బలంగా చెప్పారు. 2 సూట్ కేసులు సర్దుకుని సఫారీ కార్లో వచ్చిన సురేంద్రబాబుని అవే కార్లలో పంపించేస్తామని ప్రగల్భాలు పలికిన వారంతా ఎన్నికల్లో ఆయన దూకుడుకి బిత్తరపోయారు.
తెలుగుదేశం పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఉమామహేశ్వర నాయుడు వైసీపీలోకి వెళ్లిపోయారు. ఇటు హనుమంతరాయ చౌదరి వర్గం పూర్తి స్థాయిలో సురేంద్రబాబుకు సహకరించమన్నట్టుగా తెగేసి చెప్పింది. కానీ ఆర్థికంగా బలవంతుడైన సురేంద్రబాబు తనదైన శైలిలో ఇక్కడ రాజకీయాలు మొదలుపెట్టారు. అప్పటికే మాజీ మంత్రి ఉషా శ్రీచరణ్పై ఉన్న వ్యతిరేకత, సురేంద్రబాబుపై నమ్మకంతో ఇక్కడి ప్రజలు భారీ విజయాన్ని అందించారు. దీంతో ఒక్కసారిగా కళ్యాణదుర్గం రాజకీయాలు మరో మలుపు తిరిగాయి. వాస్తవంగా కళ్యాణదుర్గం నియోజకవర్గానికి మొదటి నుంచి నాయకత్వ లోపం ఉంది. 2014లో హనుమంతరాయ చౌదరి ఎమ్మెల్యే అయినప్పటికీ ఆయన కుమారుల తీరు, కుటుంబ పాలనతో ప్రజలే కాకుండా తెలుగుదేశం పార్టీ క్యాడర్ కూడా విసిగిపోయింది. ఆ తర్వాత ఉమామహేశ్వర నాయుడు కీలకంగా మారడంతో గ్రూపులుగా విడిపోయి నియోజకవర్గంలో పార్టీకి మనశ్శాంతి లేకుండా చేశారు. 2019 ఎన్నికల్లో కళ్యాణదుర్గంలో టీడీపీ ఓటమికి ఇదే ప్రధానమైన కారణం. 2019 ఎన్నికల్లో కళ్యాణదుర్గంలో గెలిచిన ఉషా శ్రీచరణ్ మంత్రి కూడా అయ్యారు. అయితే 5 ఏళ్ల పాటు ఆమె పాలన తీరుతో నియోజకవర్గ ప్రజలే కాకుండా వైసీపీ శ్రేణులు కూడా తీవ్ర స్థాయిలో రగిలిపోయాయి. అందుకే ఆమెను కళ్యాణదుర్గం నుంచి పెనుకొండకి షిఫ్ట్ చేశారు వైసీపీ అధినేత. ఇలా దాదాపు 10 ఏళ్ల పాటు కళ్యాణదుర్గంలో సరైన నాయకుడు లేక, అభివృద్ధి గురించి ఆలోచించేవారు లేక, ప్రజల బాగోగులు చూసేవారు కనిపించలేదు. నిత్యం రాజకీయాలు, వసూళ్లు, దందాలు, భూ ఆక్రమణ లాంటివే ఇక్కడ వినిపిస్తుండేవి. అలాంటి చోటికి ఎమ్మెల్యే సురేంద్రబాబు రావడం ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి. గతంలో కళ్యాణదుర్గ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా పనిచేసిన రఘువీరారెడ్డి ఈ ప్రాంత అభివృద్ధి గురించి చాలా ఆలోచించారు. అప్పట్లో ఆయన చేసిన అభివృద్ధి ఇప్పటికీ కనిపిస్తుంది. అందుకే రఘువీరారెడ్డి పేరు నేటికీ చెప్పుకుంటారు. ఇప్పుడు సురేంద్రబాబు అంతకు మించి అన్నట్లు తనదైన ముద్ర వేసే ప్రయత్నాల్లో ఉన్నారు. వచ్చి రాగానే టీడీపీలో గ్రూపులను తొక్కిపెట్టారు. వైసీపీకి స్థానం లేకుండా చేశారు. మిగతా నియోజకవర్గాల్లో పదవులు, పనులపై వివాదాలు తలెత్తినా కళ్యాణదుర్గంలో మాత్రం అలాంటి పరిస్థితి ఎక్కడా కనిపించలేదు. స్టోర్ డీలర్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు, బదిలీలు ఇలా ఏవైనా సరే కార్యకర్తలకు ముందుగా ప్రయారిటీ ఇచ్చారు. మద్యం టెండర్ల విషయంలో ఓపెన్ గానే తమ వర్గీయులకు వచ్చేలా చేశారు. కార్యకర్తలకు ఎన్నికల ముందు ఏ స్థాయిలో అండగా నిలిచారో ఇప్పుడు అంతకన్నా ప్రయోజనం కలిగించేలా ఎమ్మెల్యే నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఒకరిద్దరు అసంతృప్తితో ఉన్నా రానున్న రోజుల్లో న్యాయం చేస్తామన్న భరోసా కల్పిస్తూ ముందుకు సాగుతున్నారు. వెనుకబడిన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ప్రభుత్వ నిధులతో ఎక్కడికక్కడ రోడ్లు వేయిస్తున్నారు. కొన్ని చోట్ల నిధులు రాకపోయినా సొంత డబ్బుతో గుంతలు పూడ్చి సమస్యలను పరిష్కరిస్తున్నారు. కళ్యాణదుర్గం పట్టణంలో కూడా సుదీర్ఘకాలంగా పెండింగ్ పనులు చేపట్టారు. మరోవైపు నిత్యాన్నదాన కార్యక్రమాలు వంటివి చేస్తున్నారు. ఇక నియోజకవర్గానికి భారీ విండ్ పవర్ ప్రాజెక్టును తీసుకొస్తున్నారు. ఇది వస్తే ఈ ప్రాంతం ఒక పవర్ హబ్గా మారుతుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
భైరవాని తిప్ప ప్రాజెక్టు పూర్తి చేయించి ఈ ప్రాంతానికి నీరు అందించాలన్నది సురేంద్రబాబు కల. ఆ దిశగా ఇప్పటికే ముఖ్యమంత్రిని కలిసి విజ్ఞప్తి చేశారు. ఇటీవల రాయదుర్గం పర్యటనలో కూడా ఈ ప్రాజెక్టు గురించి చంద్రబాబు ప్రస్తావించారు. 3 ఏళ్లలో ఈ ప్రాజెక్టు పూర్తయితే కళ్యాణదుర్గంలో పరిస్థితులు పూర్తిగా మారిపోతాయి. మరోవైపు పార్టీ సభ్యత్వ నమోదులో రాష్ట్రంలోనే కళ్యాణదుర్గం టాప్ 5లో నిలిచింది. ఇలా కళ్యాణదుర్గంలో ఏ నాయకుడైనా ఆధిపత్య పోరును తట్టుకుని నిలబడలేరన్న అభిప్రాయం నుంచి ఆయనకే సాధ్యమనేలా 6 నెలల్లోనే పేరు తెచ్చుకున్నారు అమిలినేని.